యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠుడైన పురుషుని ఆచరణమునే ఇతరులను అనుసరింతురు, అతడు నిలిపిన ప్రమాణములనే లోకులందరూ పాటించెదరు. కరెక్టే కదండి. ఒక మంచి మనిషి చేసిన పనులనే అందరము ఆచరిస్తాము. అలాగే మనకు పెద్దవాళ్ళు ఏదైతే బోధిస్తూ వస్తున్నారో వాటిని అనుసరించుతూ ఇంతవరకు ఈ భూమండలంలో ఒక పద్ధతులంటూ ఒక మంచి పనులంటూ కొనసాగుతూ ఉన్నాయి. ఎంతమంది చెడ్డ వ్యక్తులున్నా కొంతమంది మంచి వ్యక్తుల ద్వారా ఈ లోకం ఇంకా నిలబడుతూ ఉందని ఈ శ్లోకం తాత్పర్యం అండి. srikrishna శ్రీమద్ bhagavadgeetha లోని తృతీయోధ్యాయంలోని కర్మయోగం ద్వారా arjuna కి యుద్ధంలో పాల్గొనేటందుకు ఒక మంచి feedback ఇస్తూ ఈ శ్లోకాలను చెబుతూ తన ఉపదే ఉపదేశాన్ని ఇస్తున్నాడండి. ఈ arjuna ని కనుకోనే అనుకోవద్దండి, మనందరికీ కూడా ఈ ఉపదేశం చాలా అవసరం అండి, ప్రతి వ్యక్తికి కానీ. ఈరోజు మనం ఈ ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్యకు ఈ bhagavadgeetha లో పరిష్కారం దొరుకుతుందండి.
చిన్న పెద్ద లైట్ అయ్యి పెద్ద లైట్ అయ్యి.
మొన్న నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాలంటే, రాఖీ పౌర్ణమి నాడు మనకు ఈ టైం ఉదయం టైం బాగాలేదు, సాయంత్రం మధ్యాహ్నం నుంచి కట్టుకోండి అని ఒకటి వచ్చింది కదా సోషల్ మీడియా లోపల. అది ఎట్లా అని అందరూ కూడా తర్జన భర్జన పడుతున్నారు. సోమవారం వచ్చేసి అందరికీ వర్కింగ్ డే. అయితే నేను bhagavadgeetha ను తిరిగేస్తాను. ఈ పాపం ఇంతమంది వాట్సాప్లో తర్జన భర్జన పడుతున్నారు, ఎలా చేయాలి పండుగని అని, ఎప్పుడు కట్టించుకోవాలి. ఎందుకంటే అక్కడ సోదరీమణులు ఉంటారు కదా అన్న తమ్ముళ్ళకి, వాళ్ళు కూడా ఒక ఇంటి నుంచి రావాలి, వాళ్ళ ఇంట్లో పూజలు చేసుకొని ఇదంతా ఎలా సాధ్యం చేసుకోవాలని తర్జన భర్జన పడుతుంటే నేను ఒక bhagavadgeetha ను తిరిగేస్తానండి ఆ రోజు. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మ చేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుద్ధస్వ విగతజ్వరః. అంటే దీని సారాంశం ఏంటంటే, మీ మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా, మీ విధులకు ఆటంకం కలగకుండా, మీరు తలచిన పనులను నాయందే మనస్సును ఉంచుకొని నాపై భారం వేసి నిర్వహించుకోండనే తాత్పర్యం ఉందండి ఈ శ్లోకంలో. అంతర్యామిని పరమాత్మను అయిన నాయందే నీ చిత్తమును ఉంచి కర్మలన్నింటినీ నాకే అర్పించి ఆశా మమత సంతాపములను వీడి యుద్ధము చేయము అని arjuna కి ఉపదేశిస్తున్న ఒక శ్లోకం అండి ఇది. ఇది మనందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కసారి మనం ఒక్కొక్క doubt పడుతుంటాం కదా, ఈ టైం మంచిగా లేదు, ఆ టైం మంచిగా లేదు, రేపు బాగుంటుంది, ఎల్లుండి బాగుంటుంది అని ఇలా వాయిదా వేస్తూ వెళ్తుంటాం. జీవితమే వాయిదాల సిస్టమ్ అయిపోయింది ఇప్పుడు. అలా కాకుండా ఈ ఈ శ్లోకాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఏంటంటే, నేను దేవుడిని, నా మీద భారం వేసి మీరు ముందుకు కదలండి, పనులు నిర్వహించుకోండి, మీ జీవితంలో పైకి రండి అనే తాత్పర్యంతో ఉన్నదండి. ఆ రోజు నాకు ఆ srikrishna పరమాత్ముడే ఇది చూపించాడేమో, ఒక చిన్న షార్ట్ చేసి పెట్టానండి. దీన్ని నచ్చినట్లయితే తప్పకుండా లైక్ పెట్టండి. లైక్ పెట్టడం ద్వారా నేనైతే చాలా మంచి కార్యానికి పూనుకొని చేస్తున్నానండి. ఈ మంచి కార్యానికి మీ తోడ్పాటు ఏం లేదండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేశాక అన్ని నోటిఫికేషన్స్ రావాలంటే మాత్రము గంట సింబల్ని నొక్కండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా నొక్కేస్తే అన్ని నోటిఫికేషన్స్ వస్తాయండి. నేను ఇలాగా దైవకార్యం ద్వారా ఇలా bhagavadgeetha, భాగవతము ఇలాంటివన్నీ మంచి మంచివి చెప్పదలుచుకొని ఒక ప్లానింగ్ ప్ర ప్లానింగ్ ఏం లేదండి. ఎప్పుడు ఏం చెప్పాలనిపిస్తే అది చెప్తున్నాను. దైవ దేవుడు చెప్పినట్టే ఉంటాయండి ఇవన్నీ. మనకు ఒక ఏమంటారు, ఒక దారి చూపించేటట్లుగా ఉంటాయి ఇవి. మనం యాక్చువల్గా ఇదే మన చదువు. మా నాన్నగారు మొన్న వచ్చిండే చెప్పిండ్రు, ఏమన్నారంటే, అమ్మ ఎప్పుడు ఇప్పుడైతే చదువులు ఇలా ఉన్నాయి కానీ ఒకప్పుడైతే భాగవతం చదివితే రెండో తరగతి అయిపోయినట్లేనంట అండి. ఆ భాగవతంలో ఉన్న పద్యాలు అన్నీ కంటతా వచ్చేసేవంట వాళ్ళకి. అదే కదా అసలైన చదువు మనది కదా. తప్పకుండా మీరు కూడా లైక్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చే మీ తెలిసిన వాళ్ళకి, బంధువులకి, రిలేషన్లో మన రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇదేనండి నాకు ఇచ్చే మీరు ప్రోత్సాహము. ఇక్కడ చూడండి, నేను ముగ్గులు ఈ విధంగా మొన్న పెట్టానండి. చాలా బాగా వచ్చాయండి తీగ ముగ్గులు, తీరైన ముగ్గులు. ఇప్పుడు మనం సమయం లేనందుకు ఏవో డిజైన్స్ గీసేసి వెళ్ళిపోతున్నాం కదా. ఇలా మనకు మనసు బాగాలేనప్పుడు మనకిష్టం వచ్చిన పనుల ద్వారా మన మనస్సుని తేలికపరచుకోవాలండి. ఎగ్జాంపుల్ ముగ్గులు వేసుకోవడము, దేవునికి పూజ చేసుకోవడము, అలాగే గుడికి వెళ్ళడము. అలా చేస్తే మనకు చాలా సాంత్వన వచ్చి మళ్ళీ నెక్స్ట్ చేసే పనులకు తోడ్పాటు వస్తుందండి. అందరికీ హ్యాపీ రాఖీ పండగ శుభాకాంక్షలు అండి. నాకైతే సోదరులు లేరు, కొంచెం బాధపడనండి ఏ విషయాలకు కూడా నేను సాధ్యమైనంత వరకు. కాకపోతే వాట్సాప్లో అందరూ పెట్టారు కదా, అందరూ అన్నదమ్ములతోటి అక్క చెల్లెళ్ళతోటి కలిసి ఉన్న ఫోటోలు, రాఖీలు కట్టేటివి. చిన్నగా కించిత్ కొద్దిగా బాధ అంతే, ఏం లేదండి. మేమందరము ముగ్గురం అక్క చెల్లెళ్ళమే. సొంతంగా మాకు సోదరులు లేనందుకు చిన్నగా బాధ కలిగింది అంతే. మళ్ళీ తర్వాత నెక్స్ట్ మనకు నచ్చిన దైవమే, వాళ్ళే మన సోదరులు అనుకొని ముందరికి కదులుతానండి నేను. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉందా? నా అలాగే అన్నదమ్ములు లేరా మీకు కూడా? అలాగైతే తప్పకుండా కామెంట్లో పెట్టండి.
ఒక విధంగా చూస్తే ఇంకొక చిన్న విషయం చెప్తానండి, స్వార్థంగా చెప్తున్నాను, ఏమనుకోకండి. అన్నదమ్ములు లేకుంటేనే బాగుంటుందండి. ఒక్కొక్కసారి మనము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటాము, ఏవో బాధలు మోసుకెళ్తుంటాం అత్తగారింటికి వెళ్ళి. అక్కడ మనకి చేయూతనివ్వకపోవచ్చు కొంతమంది వదినలు మరదళ్ళు కదా, కరెక్టే కదా. అక్కడ మన రాజ్యం అంటూ ఏదీ ఉండదు. ఇప్పుడు మనం ఉన్నామనుకోండి, నాన్న అమ్మ ఉన్నంత కాలము మన సోదరీమణులందరూ ఉంటారు కదా ఇంట్లో, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అయితే లేని వాళ్ళకే ఇది నేను చెప్పేది. అక్కడ మనము ఏ విధంగా ఉన్నా, ఏ విధంగా తిన్నా, ఏ విధంగా పడుకున్నా ఎవరు మనల్ని నిందించే వాళ్ళు ఉండరు, దండించే వాళ్ళు ఉండరు. ఇలా పడుకుందమ్మా మా ఆడపిల్ల వచ్చి, మా ఆడపడుచు వచ్చి ఇలా పడుకుంది, ఇలా తిన్నది వెళ్ళిపోయింది కడగకుండా అనే వాళ్ళైతే ఉండరనే నేను అనుకుంటానండి. అన్నీ అనుకోవాలి మనము. ఒక సమస్య ఉందంటే ఒకటే వైపు చూడకండి, రకరకాల కోణాల నుంచి చూస్తే కొన్ని కొన్ని మనకు సానుకూల దృక్పథాలు ఏర్పడతాయి, బలాలు ఏర్పడతాయి. ఇదంతా ఎప్పుడు ఇంత పెద్ద మనసు ఎప్పుడు వస్తుంది అంటే దైవనామ స్మరణ వల్లనే వస్తుందండి. నేను కూడా కొంతకాలము చాలా డిప్రెషన్కి గురయ్యింటి, తర్వాత తర్వాత దైవం నామస్మరణ చేసుకున్నానండి. ఒకసారి నాకు కాల్ ఫ్రాక్చర్ అయినప్పుడు గోవిందనామాలు చదువుకున్నాను. కృష్ణతత్వం అంటే నాకు చాలా ఇష్టం అండి. జై జై srikrishna. మీరు మీకు కూడా srikrishna నచ్చినట్లయితే జై srikrishna అని కానీ హరికృష్ణ అని కానీ కామెంట్ పెట్టండి తప్పకుండా. ఎందుకంటే నాకు ఇదే మీరిచ్చే సపోర్ట్ అండి. అలాగే ముందు ముందు మంచి మంచిగా చేయదలుచుకున్నానండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ముందరికి వెళ్దామండి. ఇంకొకటి srikrishna తత్వం గురించి ఇంకొక శ్లోకము. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంత్రితః మమ వర్త్యానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ పార్థ అంటే arjuna అండి, పార్థుడంటే arjuna. ఎప్పుడైనను ఓ పార్థ, ఎప్పుడైనను నేను సావధానుడు సావధానుడునై కర్మలయందు ప్రవర్త ప్రవర్తింపకున్నచో లోకమునకు గొప్ప హాని సంభవించును. ఎందుకనగా మనుష్యులందరూ అన్ని విధముల నా మార్గమునే అనుసరింతురు. అంటే ఇక్కడ చెప్తున్నాడు చూడండి srikrishna. srikrishna అంటే మనకు వెలుగు నింపేవాడండి. ఇది అందరి, ఏ మతము కాదు, కులము కాదు, మనందరికీ ఒక టీచర్, ఒక గైడ్ అయినా సరేనా. చెప్తున్నాడు arjuna కి, నువ్వు యుద్ధం చేయనంటున్నావు సరే, నేను ఒక దైవ, ఒక దేవుడిని, ఒక మహానుభావుడు అని నన్ను తలుస్తున్నావు కదా. వీళ్ళిద్దరు బావబావమర్దులు అవుతారండి. అయినా కూడా ఒక గురువు ఒక శిష్యుడు ఇక్కడ యుద్ధం లోపల. srikrishna ఎలా చెప్తే అలా arjuna ముందరికెళ్తున్నాడండి. అలా మనం కూడా ఒక గురువుని ఏర్పరచుకోవాలండి. తప్పకుండా గురువులకు నమస్కరించాలి.
గురువులను ఎప్పుడు తూలనాడకండి. ఎందుకంటే వాళ్ళు మనకు మార్గంని చూపించే ఒక వెలుగు, సూర్యుని వలె వెలుగును ప్రకాశించ ప్రకాశింపజేస్తారండి వాళ్ళు. కరెక్టే కదనండి. పెద్దలకు గౌరవించండి మీరు ఎప్పుడైనా సరే, సరేనా? ఓ పార్థ, ఎప్పుడైనా నేను సహవ గప్పుగా ఉండడం వల్ల, అంటే నేను గమ్ముగా ఉండి ఈ పనులను నిర్వహించలేకపోతే లోకమునకు పెద్ద హాని వస్తుంది. ఎందుకంటే మనుషులందరూ నన్ను మార్గమునే, నేను అనుసరించే మార్గాన్ని అనుసరిస్తున్నారు. నేను ఒకవేళ పని చేయకుండా ఉంటే నన్ను కూడా వాళ్ళు కూడా దేవుడే పని చేస్తలేడు, నేనెందుకు పని చేయాలని అందరూ కూడా గమ్మున కూర్చోవడం వల్ల ఏ పనులు కావు. అలాగనే సూర్యుడు కూడా గమ్ముగా కూర్చుంటే ఈ దివస ఏమంటారు, పగలు రేయి ఉండవు కదా. నేను నేను అనుస నేను పనిచేస్తేనే అందరూ పనిచేస్తారు. అదే అంటారు కదా, ఇంట్లో పెద్ద మనిషి మంచిగా ఉంటే ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు. ఇంట్లో పెద్ద మనిషే చక్కగా లేకుండా దురలవాట్లతోటి మంచిగా అలవాట్లు లేకుండా ఎట్లా ఉంటే అలా ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలాగనే తయారవుతారు. అందుకే ప్రతి ఒక్కరం కూడా పెద్ద మనుషులమే, ప్రతి ఒక్కరం కూడా మంచి మార్గాన్ని అనుసరించి ఇంతకుముందు వరకు లేకపోయినా సరే ఇప్పటి నుంచైనా మనము కదులుదాము మంచి మార్గానికి, సరేనా? ఇలాగా చెప్తున్నాడండి arjuna కి, నేను ఆగిపోతే ఈ లోకమే ఆగిపోతుంది, ఈ లోకము చెడ్డదైపోతుందని చెప్తున్నాడండి. తర్వాత వచ్చేసి నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support. Me ammadevenashailaja.